హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రైవేటు ఉద్యోగులకు బంపర్ గుడ్‌న్యూస్. ఏ ప్రైవేట్ ఉద్యోగి అయినా పదవి విరమణ పొందిన తర్వాత ఆర్థికంగా ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా జీవించాలని అనుకుంటారు. ఇందులో భాగంగానే చాలామంది ఉద్యోగ విరమణకు ముందు వివిధ రకాల పెన్షన్ స్కీమ్లో డబ్బులు పెడుతూ ఉంటారు. ప్రస్తుతం చాలామంది డబ్బులను బ్యాంకులకు సంబంధించిన పెన్షన్ స్కీమ్లు పెట్టుబడి పెడుతున్నారు. కొంతమంది అయితే కొన్ని ప్రత్యేకమైన పెన్షన్ పథకాల్లో పదవి విరమణ పొందిన తర్వాత తగిన పెన్షన్ పొందడానికి డబ్బులు జమ చేస్తారు. అయితే వీరు ఇక నుంచి ఇతర బ్యాంక్ పెన్షన్ పథకాలు పెన్షన్ కోసం పెట్టుబడి పెట్టక్కర్లేదు. పదవి విరమణ పొందిన ప్రైవేటు ఉద్యోగులు కూడా సులభంగా ఈపీబీ epfo ద్వారా పెన్షన్ పొందవచ్చు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం epfo కింద కొన్ని ప్రత్యేకమైన పథకాలు విడుదల చేసింది. ప్రస్తుతం epfo ద్వారా పదవి విరమణ పొందిన వారు ఏ పథకం కింద పెన్షన్ పొందవచ్చో, ఎలా దీన్ని అప్లై చేసుకోవాలో, పదవి విరమణ పొందిన తర్వాత ఏం మొత్తంలో పెన్షన్ వస్తుందో తెలుస్తుంది. epfo పెన్షన్ స్కీమ్స్లో భాగంగా ప్రైవేట్ పదవి విరమణ పొందిన ఉద్యోగులు సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ ద్వారా ఊహించిన పెన్షన్ పొందండి. దీన్ని ప్రతి నెల పొందొచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ superannuation pension E P F O superannuation pension ద్వారా పదవి విరమణ పొందిన తర్వాత పెన్షన్ పొందడానికి ఉద్యోగం చేసే సమయంలో పిఎఫ్ నిధి కొంతైనా జీతంలో నుంచి డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. పిఎఫ్కి జమ చేసిన డబ్బులు ప్రైవేటు ఉద్యోగులు పదవి విరమణ చేసిన తర్వాత, అంటే ఉద్యోగికి యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఈ పథకం ద్వారా ప్రతి నెల కొంత పెన్షన్ లభిస్తుంది. ఈ సూపర్ యాన్యుయేషన్ పథకం కింద పెన్షన్ పొందాలనుకునే వారు తప్పకుండా తమ జీతం నుంచి ప్రతి నెల దాదాపు పన్నెండు శాతం పిఎఫ్ జమ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే పెన్షన్ వస్తుంది. అలాగే ఈ పథకం ద్వారా పెన్షన్ పొందాలనుకునే వారు దాదాపు పది సంవత్సరాలైనా జాబ్ కొనసాగించాల్సి ఉంటుంది. ఇలా కొనసాగిస్తే ఏకంగా ప్రతి నెల సూపర్ యాన్యుయేషన్ పథకం కింద పదవి విరమణ చేసిన ఉద్యోగి తొమ్మిది వేలు లభిస్తుంది. ఈ సూపర్ యాన్యుయేషన్ పథకం కింద ప్రతి ప్రైవేటు ఉద్యోగి కనీసం ప్రతి ఏడాది లక్ష ఎనిమిది వేల వరకు పెన్షన్ పొందొచ్చు. అయితే ఈ పెన్షన్ పథకం అప్లై చేయాలనుకున్న వారు epfo ఆఫీసును సందర్శించాల్సి ఉంటుంది.